హలో మామా, ఎన్ని రోజులకి పండగకి వచ్చినావా? ఎట్లున్నావు? పొలం కాడున్నా? ఆ, సరేదా. ఈయన్నే పాత పొలమే. ఎప్పుడు వచ్చినావు మామా?
నిన్న నైట్ వచ్చినాయి మామ. ఏమిరా ఊకే పనేనారా నీకు? పండుగ లేదు ఏం లేదు. తిన్నా ఏమన్నా?
తిన్నా. చెప్పరా ఇంకా విశేషాలు?
అమ్మా నువ్వు కడుక్కోమమ్మా ఫస్ట్, మనం ఇక్కడ బయట పోయి కూర్చుందాం.
మామ మార్నింగ్ వచ్చినా మామ?
లేదురా, ఆఫ్టర్నూన్ తిన్న తర్వాత వచ్చిన.
అయిపోయిందా పండుగ మొత్తం?
పండగ అయిపోయింది.
ఎప్పుడురా నాటిగా? ఈ తుకం పెరగని వేస్తారేమో ఇక.
ఇంకో 10 రోజులు టైం పడుతుంది.
ఇప్పుడు వర్క్ ఇదేనా ఇక?
ఇదే వరకు ఇక.
ఇప్పుడు మొత్తం మనదే కదా ఇదంతా?
ఇదంతా మాది.
ఆడ పోయి కూర్చొని మాట్లాడదాం దా.
పోదాం.
చెప్పులు చెట్టు వేసుకో. ఆ పారైనా పెట్టరా? ఎవ్వరు ఎత్తుకోరా రా?
మన పొలం కాడికి ఎవరు వస్తారా?
మామ ఇంటికి పోయినుండే మామ నేను.
అవునా,
అమ్మమ్మ చెప్పినుండే పొలం కాడికి పోయినా అని.
ఫోన్ చేయొద్దా మరి నాకే ఫస్ట్.
ఏ ఇంటికాడ ఉన్నావేమో నీకు సర్ప్రైజ్ చేద్దామని వచ్చినుండే. మురుకులు తెచ్చిన, వాటర్ తెచ్చిన, పొలం కాడ ఉన్నాను అన్నాగానే ఇక మురుకులు వాటర్ తాగి ఆడ కూర్చొని మాట్లాడదాం. మామ మురుకులు తీసుకొని పోదాం. మామ ఎడ కూర్చుందా మామ?
ఆడ కూర్చున్నా మరి, ఆ ప్లేస్ మంచిగా ఉంటుంది.
మొత్తం బురద బురద ఉండదు ఇక.
ఏం లేదు ఇప్పుడైతే.
మంచిగా కూర్చొని తినుకుంటా మాట్లాడదాం. మస్తు రోజులు అవుతుంది మాట్లాడక. పుట్ట మంచిగా ఉంది. పాములు రావారా ఇడికి?
చెయ్యి.
భయం కదా రా నీకు?
మనం వీటిని ఏమనకపోతే అవి మనల్ని ఏమని.
అమ్మవారు.
మనకు అమ్మ ఉంది కదా ఇంకా, మనల్ని ఎప్పుడు చల్లగానే చూస్తుంది.
ఇంకా మామ తాత ఎట్లుండు, అమ్మమ్మ ఎట్లుంది?
చెప్పాలి, అందరు బాగానే ఉన్నారు.
ఇప్పుడు మనం అడవి కూర్చుందామా?
అటు పోదాం.
ఆ పొలం వాళ్ళదిరా.
ఆ పొలం లీజ్కి తీసుకున్నాం మనం.
చెప్పు మామ, లీజు తీసుకున్నట్టు ఉంటే చెప్పు, నేను ఇట్లా చేస్తా.
నువ్వేం చేస్తావు ఈ పని, సిటీలో ఉంటావు.
వేరేటోళ్ళు వాళ్ళని చూసి పెట్టిస్తాం మామ.
సరే చెప్తా, ఉంటే చెప్తా.
మన పొలం బియ్యం మనకు తింటే మంచిగా ఉంటుంది. అరే ఇది ఎప్పుడు పడ్డది రా చెట్టు?
ఇది మొన్న పడ్డది కింద గాలికి.
వెళ్ళారా అయ్యా, నువ్వు ఆగమాగమవుతున్నావు.
మెల్లగా మెల్లగా
ఈరోజు కూర్చుందామా? ఇది పడది ఆ చెట్టు, గట్టిగా ఉందిరా మామ.
ఈడ కూర్చోనికి
మురుకులు తిని మామ, మురుకులు తెచ్చిన.
తీ పట్టుకో, వాటర్ తాగుతా.
వాటర్.
తిను మామ, టేస్ట్ ఎట్లా ఉంది చూడు.
మన వాళ్ళ టేస్ట్ కానీ పోతుందారా, ఎప్పుడు చేసినా బంగారమే.
ఇక్కడ ఇంటికి వచ్చిండే ఇంటికి.
అమ్మ పంపించిందా?
ఇక మామ ఆడ పెట్టు. ఇంకేం మామ విషయాలు? నెక్స్ట్ జాబ్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నావా?
లేదు, జాబ్ ఏం ట్రై చేస్తలే, జాబ్ ఏం చెయ్య,
ఎందుకురా ఇంతగానం చదివినావు మరి?
ఇంట్రెస్ట్ ఏం లేదు జాబ్ మీద.
మరి పొలం పని చేసుకుంటుంటావా?
ఇదే పని చేద్దాం.
పొలం పని చేస్తే వాల్యూ ఉండదు మామ.
వాల్యూ ఓన్కి కావాలి. వాడు ఇచ్చే 20,000 30,000 జీతానికి వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. వానికి మనకు లీవ్స్ అవసరం ఉంటే లీవ్స్ ఇవ్వడు, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే లీవ్ ఇవ్వడు.
కరెక్టే మామ. ఇప్పుడు మనకి ఒక పిల్లని ఇవ్వాలన్నా కానీ ఆడు జాబ్ చేస్తున్నా అంటారు, పొలం పని చేస్తున్నా అంటే వాల్యూ ఉంటలేదు మామ. ఇప్పుడు నాకు ఇట్లా తెలుసా, నేను ఉన్నంత అమ్ముకొని ఆడనే పోయి బతుకుతున్నా నేను.
పిల్లని ఇచ్చేటోనికి పొలం చూస్తారు, కానీ పిల్లగాడు పొలం పని చేయొద్దారా?
అంతే, అట్లనే ఉంటుంది. ఏదైనా జాబ్ ఉండి ఒక నీకు 20,000 జాబ్ 20,000 వచ్చినా చాలు, జాబ్ చేస్తున్నట్టు ఉండాలి.
నాకు ఈ జాబ్ పైన ఇంట్రెస్ట్ ఏం లేదు.
మరి అంత చదివినవు రా, మీ డాడీ వాళ్ళంతా ఎంత ఆశపడ్డారు మరి.
ఏం కాదు,
ఇప్పుడు తాత ఇట్లా ఏమంటారు?
డాడీకి చెప్పిన ఆల్రెడీ. నీది ఎట్లుంది మరి జాబు లైఫ్?
నాదేది మామ, నాది ఇల్లు అలా రెంట్ తీసుకో, రెంట్ అయితే ఘోరం ఉంది మామ. ఇప్పుడు నాకు వచ్చే జీతం మొత్తం దానికి ఈఎంఐలకి వీటికి వెళ్ళిపోతుంది. ఓకే ఇప్పుడైతే ఉంటుంది, కానీ అయితే ఈఎంఐలకే మస్తు దమ్ దమ్ అవుతుంది.
నీకేం ఈఎంఐలు రా?
కొన్ని రోజులు ఆ ఈఎంఐలు ఏం లేకుండే మామ. కొన్ని బెట్టింగ్ యాప్స్ ఆడడం వల్ల ఇప్పుడు ఈఎంఐలు, ఇప్పుడు లోన్స్ అవన్నీ తీసుకున్నాడు ఇబ్బంది అయిపోయింది మామ. ఇప్పుడు నా రెంట్ నేనే కట్టుకోలేకపోతున్నా. నేను ట్రై చేస్తున్నా అన్నీ క్లోజ్ చేసుకొని నేను ఇట్లా ఇక్కడ సైడ్ వచ్చి ఏదో ఒక జాబ్ చేసుకుందాం చిన్నది అనుకుంటున్నా. బిజినెస్ అనేది ఏదైనా పెట్టుకుందామని చూస్తున్నా.
అదే బెస్ట్ మామ. మనం ఏదో ఒకటి బిజినెస్ పెట్టుకొని మన ఊళ్ళో మనం ఉండి అమ్మ నాన్నని చూసుకుంటుంటే బెస్ట్. ఎవరి చేతి కింద నువ్వు చేయడం ఎందుకు?
అవును మామ, కానీ ఇంత చదివినాం కదా, జాబ్ ఇట్లా చేయకపోతే ఇంట్లో వాళ్ళు ఇట్లా అంటారని ఇన్ని రోజులు జాబ్ చేసిన. ఇప్పుడు నాకు ఇట్లా ప్రెషర్ ఎక్కువైపోయింది.
ఇటు వచ్చేరా, అందరం ఉంటాం, సపోర్ట్ చేస్తాం.
అదే చూస్తున్నా మామ, ఇటే వచ్చి సెటిల్ అయిపోతుంది ఇక.
అవును, అని ఏం చేస్తుందిరా?
ఎవరురా?
నాకు తెలియదారా,
ఏ టాపిక్ వదిలేసి ఆ టాపిక్ ఏందిరా?
నాకు అన్నీ తెలుసురా. నేను ఈడున్నా కానీ నువ్వు చేసే చేష్టలన్నీ నాకు అన్నీ తెలుసు.
ఆమె జాబ్ చేసుకుంటుంది మామ.
సరే నాదైతే వదిలేసే కానీ నీది స్కూల్ లైఫ్లో సైకిల్ మీద నీదేమైంది మామ?
నాది ఉంది, నడుస్తుంది, జాబ్ చేస్తుంది ఆమె కూడా.
మామ స్కూల్ లైఫ్ ఏమైనా నారా?
ఆమెనే రా, మనం ఒకరిని అనుకున్నాం ఒకరితోనే ఉంటాం లైఫ్ లాంగ్.
నువ్వు ఇలా నరుకుడు స్టార్ట్ చేసినవారు.
డైలాగ్ ఏం కాదురా, కరెక్ట్ చెప్తున్నా నేను. ఇంకేంద్రా మరి, ఉంటావా 2 days, రేపు వెళ్ళిపోతావా?
ఏ ఉంటా మామ, 2 రోజులు ఉంటా, 2-3 రోజులు ఉండిపోతా.
సరే మరి పోదామా, వర్షం పడేటట్టుంది కదా.
అవును మామ, మెరుపులు గిట్ల వస్తున్నాయి, చీకటి అయిపోయింది.
సరే పోదాం పా మరి.
ఆ మురుకులు తీసుకురారా నీకోసం, మార్కేం తెస్తే నువ్వు మర్చిపోతావు. ఇప్పుడు ఎటు మామ?
పోదాం పా, రోడ్డు మీదకి పోయిన తర్వాత ఆలోచిద్దాం.
లేదురా, అక్కడ కాఫీ నేను తాగిపోదాం, మళ్ళీ ఎప్పుడు కలుస్తామేమో, మళ్ళీ ఎప్పుడు కలుస్తామేమో మనం. కావాలా మామ నీకు గ్లాసెస్?
మళ్ళీ వచ్చినప్పుడు తీసుకురా.
కొనుక్కో. ఆ వాటర్ ఇలా క్యాబ్ పెట్టుకో. ఎలా బాయ్ పొలం. అమ్మా నువ్వు కడుక్కోమమ్మా ఫస్ట్. చెట్లలో ఏముండే కదా, మొత్తం చెట్లునే రా.
నేను నేనున్నా మామ.
తవ్వలేదేంద్రా? నువ్వేనా తవ్వనా? నువ్వు నా రూట్ మ్యాప్ అమ్మా.
వర్షాకాలం కదా, ఇట్లనే ఉంటుంది.
తీసుకొని మనమే ఇడుచుకొని మనమే మంచిగా కాల్చుకొని ఉప్పు కారం పెట్టుకొని తీసాం సార్. అది నెక్స్ట్ కంకిలు ఏడు సీజన్ అదే ఒకటి కాల్చింది తీసుకుందాం, ఎందుకంటే మనం చేసే ఫెయిల్ అయిపోతుంది
ఎందుకు ఫెయిల్ అవుతుంది?
అది వీడియోలోనే. పాము వస్తుంది సార్, నాకు సంబంధం లేదు. ఉరుకుదాం ఇద్దరం, ఉరుకుదాం ఇద్దరు,
పాము వచ్చిందని పాము వచ్చిందనుకో, షూట్ కట్టు క్యాన్సల్.
ఉరుకుదాం ఇద్దరం.
Sir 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 sir
నిన్ను కూడా వాడేస్తా. షర్ట్ అంతా ఖరాబ్ అవుతుంది, ముందు ట్రాక్టర్ తవ్వినట్టుంది. నీ ఇష్టం, నీ షర్టే ఖరాబ్ అవుతుంది.
sir ఇట్లా వీడియో ఇట్లా పైన కింద తీశాడు. ఏ ఆగురా.
Sir Tata.
Ready sir.
Sir న్యాచురల్గానే మాట్లాడండి సార్.
ఉందా సార్ న్యాచురల్? ఏదో డాక్టర్ రాసినట్టు రిసిప్ట్. నీకు జ్వరం వచ్చింది బాబు, నువ్వు ఇట్లా వేయాలి బాబు, గ్యాప్ మెల్లగా మాట్లాడు. సార్ ఎటు ఉరకడు.
నేను ఎలా కాదు వీడు టోపీ నాది దెంగ నేను.
నీకు ఇస్తుంది మామ, నీకు టోపీ కావాలంటే పెట్టుకో అంటే.
వద్దు. ఇటు వచ్చేరా, అందరం ఉంటాం, సపోర్ట్ చేస్తాం.
అదే చూస్తున్నా మామ, ఇటే వచ్చి సెటిల్ అయిపోతాయి.
తను ఏం చేస్తుందిరా? వీడు నవ్వుతాడు సార్ వీడు.
సడన్ గా ఇట్లా
అరే నువ్వైతే అన్ని వదిలేసి రారా ఫస్ట్ ఇటు లోకల్కి వచ్చేసి.
సరే అదే చూస్తున్నారా.
అవును తను ఏం చేస్తుందిరా? ఇది ఓడగొడుతుంది సార్ వీడు.
ఏ రాగురా,
నేను పోతా, నేను పోతా.
రెడీ రెడీ, మళ్ళీ ఇదే కంటిన్యూ చేయండి సార్. నీది స్కూల్ లైఫ్లో సైకిల్ మీద నీదేమైంది మామ?
నాది ఉంది, నడుస్తుంది, జాబ్ చేస్తుంది ఆమె కూడా. ఎందుకు నవ్వుతుంది సార్ వీడు? ఎందుకు నవ్వుతున్నావురా?
వచ్చింది.
సార్ నేను మంచిగా చెప్పినా సార్, వీడే నవ్వుతుంది వీడు.
ఆగురా
తడిసిపోతాం మళ్ళీ.
బాబే నర్రా.
కూలర్ ఉంటే హెల్తీగా ఉంటాం రా.
అరే అవునరా, మనం స్కూల్లో సార్ ఉంటారు చూడరా, సోషల్ సార్ ఉన్నాడా ఆయన?
ఎబిన్ సార్ ఎన్నో ఉంటాడు కదా, మన దగ్గరనే ఉంటాడు లోకల్.
జిమ్ చేస్తున్నారా సార్?
పోతాడు.
మామ ఇక్కడికి వచ్చినాక జిమ్ చేస్తారా అట్లనా?
నాకు కూడా పోవాలని ఉంది, పోదాం ఇద్దరం కలిసి పోదాం.
సార్ నేర్పించాగా మనకి.
సార్ ఉండు కదా మనకి.